నమస్తే అండి. మనం ఈరోజు గాజుల రామారంలో ఉన్నామండి. Kukatpally కి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ హౌస్ అనేది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ హౌస్ ఒకటి సేల్కి వచ్చింది. ఇది 30-50 అడుగుల సైజులో ఉంటుందండి. 166 sq yardsలో east facing house అండి. ఇది G+1 permission తోటి కట్టించిన ఇల్లు అండి. ఈ ఇల్లు వచ్చేసి 2 years old house అండి. ఫస్ట్ ఫ్లోర్లో 3 BH 1 BHKలు 3 ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఒకటి ఉంటుంది. parking ఉంటుంది. బాగా స్పేసియస్గా బోరు, సంపు అవన్నీ ఉన్నాయి. మున్సిపల్ వాటర్ అవైలబిలిటీ ఉంది. ఇది ప్రజెంట్ రెంట్లు వచ్చేసి 40,000 వస్తున్నాయండి. ఇంటికి 40,000 రెంట్స్ వస్తున్నాయి. 2 years old house అండి ఇది. సరౌండింగ్ మొత్తం స్కూల్స్, కాలేజెస్, హౌసెస్ బాగున్నాయండి. మంచి క్వాలిటీతో కట్టించిన హౌస్ అండి ఇది. ఇది ఎగ్జాక్ట్లీ ఇంటికాడ నుంచి Kukatpally 4 కిలోమీటర్లు వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, parking, bore, municipal water అన్నీ ఉంటాయండి. సరౌండింగ్ మొత్తం హౌసెస్ చూడొచ్చు. ఇది మెట్లకు కూడా స్కిప్ కాకుండా గ్రానైట్ వాడారండి. స్టీల్ రైలింగ్ మొత్తం ప్రొవైడ్ చేశారు. బాగుంది హౌస్ అయితే, మంచి క్వాలిటీ తోటి కట్టించారు. 40,000 రెంట్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసి 1,50,00,000 చెప్తున్నారండి ఓనరు. కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గచ్చు. ప్రజెంట్ అయితే ఎల్ఐసిలో లోను నడుస్తుందండి. ఇంకా 47 లక్షల లోన్ మిగిలి ఉంది. 47 lakhs loan ఉందండి ఎల్ఐసిలో. కాస్ట్ 1,50,00,000 అండి. కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, హౌస్ చూపిస్తామండి.